పనులే సార్, పనులు లేక ఇక్కడ చాలా మంది కష్టపడే వాళ్ళు ఇంటి బాడుగులు కట్టుకోలేక తీసుకుపోయి పనులు ఇప్పిస్తాం, డబ్బులు లేక కొట్టేసి 80-70 రోజులకి చాలా మంది అవస్థ పడుతున్నారు సార్.
ఎప్పటి నుంచి ఈ పరిస్థితి?
70-75 రోజుల నుంచి ఇదే విధంగా ఉంది. వర్షాలు వచ్చి కొంతమంది ఈ విధంగా వచ్చి చాలా నిరుపేదలు. ఒక సెంటర్ వచ్చి 200 మంది, 300 మంది, ఈ సెంటర్ వచ్చి 900 మంది దాకా ఉండరు.
ఇది kondayapalem గేట్ లో.
kondayapalem గేట్ 900 మంది దాకా ఉండరు. ప్రతి ఒక్క సెంటర్ లో ప్రతి ఒక్క రోజు వచ్చి 400 మంది, 500 మంది రిటర్న్ అయిపోతున్నారు. మంది కానీ సగం మందికి లేవు.
రూపాయలు పావలా బాగు మాత్రమే పని, మిగతా వాళ్ళంతా అప్పులు చేసి సప్పులు చేసి ఆ ఇంటి బాడుగలు కట్టలేక నానా నరకం అనుభవిస్తున్నారు. ఇది గుర్తించాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది ప్రభుత్వం.
ఆఫీస్ ఒకటి, kondayapalem గేట్ ఒకటి, ఈ ముత్తుకూరు గేట్ ఒకటి, ఇట్లాంటి గేట్లలో జెండా ఇది ఒకటి. నెల్లూరు సిటీలో చాలా మంది నిరుపేదలు ఇబ్బంది పడుతున్నారు సార్. ఏదైనా ఒక మంచి కాంట్రాక్ట్ ఉంటే ఆయన ఏదైనా ఒక 10 రూపాయలు ఇచ్చి కొంతమంది తీసుకుని తినేటట్టున్నాం.
ఎంత వస్తుంది మామూలుగా కూలి? ఎంత వస్తుంది మీకు రోజుకి?
కూలి ఎంత సార్? 600 కానీ 700 లాగానే కూలీలు. వాళ్ళు ఏంటంటే బిల్లులు ఏంటంటే 800, 900, 1000 రూపాయలు కూడా రాపించుకునే స్థానం ఉంది.
ఈ రోడ్డు పనులు అవి ఉంటాయి కదా, దానికి పోరా?
పోతుంది సార్. రేపు అంటే కాంక్రీట్ పనులు, బిల్లులు వాళ్ళు వచ్చేదన్నీ ఉంటాయి సార్. ఇసుక లేదని మాకు అడ్డం ఇచ్చేస్తున్నారు.
పని లేక మరి ఇంటికి వెళ్ళిపోతామండి.
నీకు ఎన్ని రోజులు ఉంటుంది పని?
ఏ వారానికి ఒక రోజు 2 రోజులు ఉంటుంది.
ఎప్పుడు?
ఈ వారం నాలుగు ఒక రోజు ఉంది పని ఈ మధ్యన.
వారంలో ఒక రోజు ఉంది.
ఒక రోజు ఉంటుంది. వేరే సరిపడతాను, ఇల్లు బాడు కట్టలేకపోతే.
ఏం పేరు నీది?
శంకర్ నా పేరు.
ఎట్లున్నాయి పనులు? ఎట్లున్నాయి?
పనులు సరిగ్గా లేవు. ఒక రోజు పనికి వెళ్తే 10 రోజులు ఇంట్లో ఉంటాను. అంతే సంగతి.
ఇబ్బందులు ఎట్ చేస్తారు?
చాలా ఇబ్బందులు ఉన్నాయి.
మిగతా రోజులు ఎట్ చేస్తున్నారు?
10 రోజులు పని ఒక రోజు పని చేసింది 10 రోజులు తినడమే. తర్వాత మళ్ళీ వాళ్ళకి వీళ్ళకి అప్పులు వాడుకోవడమే అంతే, మరి ఇంకేముంది.
ఈ ఉపయోగపడుతున్న రేషన్ బియ్యం లాంటివి ఫ్రీగా ఇస్తుంటారు కదా, ఏమన్నా?
రేషన్ బియ్యం 20 కేజీల బియ్యం నెల రోజులు రావు కదా, నలుగురు ఉన్నా కానీ మాకు 15 రోజులకి అయిపోతాయి. ఇంకా కొరవ మళ్ళీ కొనుక్కోవడమే.
అప్పులు చేస్తుండ్రు.
అప్పులు చేసుకోవడమే తప్పదు మరి.